హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. నాలుగున్నరకి అయితే లేచానండి. నాలుగున్నరకి లేచి ఇదిగో కొంచెం వేడి నీళ్ళు అయితే తాగుతానండి. ఆ తర్వాత నేను పిల్లల క్యారేజ్ పనులు చూస్తానండి. లేవగానే ముందు చట్నీ కోసం గోంగూర అయితే వేపేస్తున్నానండి. నేను పోపులు అవి వేయనండి, ఓన్లీ ఎండుమిరపకాయలు వేపేస్తాను. గోంగూర వేపేసి పచ్చి ఉల్లిపాయలు వేసి కుమ్మేస్తానండి. చాలా సింపుల్గా అయితే చేసుకుంటాను. అలాగే మా బాబు చదువుకుంటున్నాడు అనేసి కాఫీ కలపనని అడిగితే కలపమన్నాడండి. మేమిద్దరం కాఫీ కలుపుకుని తాగుతాము, తాగామండి. తెల్లవారుజామునే నాలుగింటికి లేచి చదువుకుంటున్నాడండి. ఇదిగోండి, ఈలోపు అయితే ఇది ఏగో ఏగుతుంది. తర్వాత పచ్చడి రెడీ చేసుకోవడమేనండి. కాస్త సాల్ట్ వేసి మిక్సీ కొట్టేసి ఆ తర్వాత గోంగూర కూడా వేసి అదిగో మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చాగా నూరుకోవాలండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే, పాతకాలం పచ్చడి టైప్ అండి ఇది. అలాగే ఇంకా నెక్స్ట్ ఏంటంటే టిఫిన్ అండి. టిఫిన్ సెక్షన్లోకి అయితే వచ్చేసాను. అదిగో దోశలు అయితే వేసానండి. హాట్ వాటర్ పొద్దుటే పసుపు వేసుకుని తాగుతామండి మా వారు నేను. రైస్ అయితే ఉడుకుతుంది. ప్రొద్దుటే ఈ పనులు ఇలాంటి పనులేనండి కదండి ఎవరైనా పిల్లల క్యారేజీల కోసం. అదిగోండి క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నానండి. మా బాబుకి అయితే స్నాక్స్ గట్టి పట్టుకెళ్ళండి. జస్ట్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. పాప అయితే మార్నింగ్ సిక్స్కి వెళ్ళి నైట్ సెవెన్ అవుతుందండి. అందుకని ఓ బాక్స్లో డ్రై ఫ్రూట్స్ పెడతానండి, ఓ బాక్స్లోనేమో స్నాక్స్ అని పెడతానండి. అలా పొద్దునే హరీ వరీగా చేసేసుకుంటాం కదండి పనులన్నీ. సెవెన్ కల్లా ఇద్దరు వెళ్ళిపోతారండి. ఆ తర్వాత ఇక మా వారు నేను టిఫిన్ వేసుకుని ఆయన స్కూల్కి కూడా వెళ్తారు. అదిగోండి పాపకైతే నేను క్యారేజ్ పెట్టేస్తున్నానండి. అసలు సరిగ్గా పట్టుకెళ్దండి బాక్స్, అందుకనే సాయంత్రం మంచి దానికి నచ్చిన కూర అయితే వండి పెడతానండి శుభ్రంగాను. అదిగోండి స్నాక్స్ అయితే పెట్టాను. ఈవినింగ్ ఒకటి మార్నింగ్ ఒకటి అన్నట్టు రెండు స్నాక్స్ బాక్సులు అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా అలా సర్దేస్తానండి. మీరు అంతే కదండి, ఎవరైనా అంతే, పొద్దుటే బిజీ బిజీగా ఉంటాం కదండి. ఇక వచ్చే దసరా సెలవులు కదండి. మా పాప టెన్ డేస్ అయితే హాలిడేస్ అని చాలా సంబరంగా చెప్పింది. దాంతో వర్క్ కూడా ఫుల్గా ఇచ్చేస్తున్నారమ్మా అని బాధపడుతూ అంటుందండి. సరేనండి, ఇవేనండి మార్నింగ్ నేను చేసే పని. బాయ్ అండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్.